మన బుద్ధిలోన దృశ్యం, ఏ దృశ్యమైనా, ఆనందమైన దుఃఖమైన, రకరకాల దృశ్యాలు అన్నీ మన బుద్ధిలోన కలుగుతూ ఉంటాయి. బుద్ధి అగ్ని స్వరూపం. ఈ దృశ్యం ఎంతవరకు ఉంటుంది? కలిగినటువంటి ఆ యొక్క సంబంధిత దృశ్యము ఎంతవరకు ఉంటుందంటే, దాని మీద మనకున్నటువంటి కాన్సెప్ట్, సంతోషం కానీ, ఇష్టం కానీ, ఆనందం కానీ తీరిన తర్వాత అది కరిగిపోతుంది, లయిస్తుంది. ఒక స్వీట్ తినాలనిపించింది, ఆ దృశ్యం ఏర్పడుతుంది. అది మనం తీసుకొని తిన్న తర్వాత కొంతసేపటికి ఆ యొక్క కోరిక అనే దృశ్యము, కోరికలతో ఏర్పడినటువంటి కష్టాలతో ఏర్పడినటువంటి దృశ్యము లయిస్తుంది అన్నమాట. ఈ ప్రపంచంలో ఎన్నో వేల దృశ్యాలు ప్రతిసారి ప్రతిరోజు ఏర్పడుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. మనము ఈ యొక్క దృశ్యాలము కాదు, వస్తూ వెళ్ళిపోయే దృశ్యాలము మనము కానే కాదు. అలాంటప్పుడు మనము ఈ యొక్క దృశ్యానికి, ఏర్పడిన దృశ్యానికి మనము అలవాటు పడిపోకూడదు. దానికి బ్రేక్ చేయాలి. ఎలా అంటే, ఆ దృశ్యం వచ్చినప్పుడు అది కొనసాగి దాని యొక్క చివరి దశకు చేరే వరకు చూస్తూ ఉండి, తర్వాత అది లయించిన తర్వాత మన స్థితిలో ఉన్న ఆ కర్మ స్వరూపాన్ని తీసుకొని మన స్థితిలోకి వచ్చేస్తూ ఉంటారు సహజంగా. అలా జరగకన్నా ముందే సాధకుడు ఏం చేయాలంటే, దృశ్యం రాగానే మన యొక్క శ్వాస పైన దృష్టి పెట్టాలి ప్రతిసారి. శ్వాస అనేది దృశ్యానికంటే పైన ఉన్న స్టేజ్, అంటే అగ్నితత్వానికి పైన ఉన్న స్టేజ్ అన్నమాట. అప్పుడు దృశ్యము మెల్లిమెల్లిగా అంతరిస్తూ ఉంటుంది. ప్రతి దృశ్యము రాగానే మనము శ్వాస మీదకి వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా. చిత్తం, మన చిత్తం వెళ్ళిపోయి మన శ్వాసను అంతర్గతంగా ఒక సూక్ష్మంగా నడిపిస్తూ ఉండాలి. ఆ దృశ్యం నేను కాదు, ఆ యొక్క నడుస్తున్న ప్రాణ శ్వాస నేనే అంటూ దాన్ని లయం కావడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా శూన్యమై చిదాకాశంగా మారే వరకు ప్రతిసారి ఆ ఒక్క నిమిషం కానీ 2 నిమిషాలు కానీ ప్రతి దృశ్యం వచ్చినప్పుడు అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా మన చిత్తాన్ని మలుచుకుంటూ వెళ్ళాలి.
అప్పుడు మనకి ప్రపంచంలోని బంధాలు, అనుబంధాలు, కర్మలు మెల్లిమెల్లిగా తగ్గిపోతూ మనం మన ఆత్మస్థితి వైపు వెళ్తూ ఉండడానికి అవకాశం దొరుకుతుందన్నమాట. ఇలా దృశ్యాలను తగ్గించుకుంటూ మనలోకి మనము మెల్లిగా సాధనపూర్వకంగా వెళ్తూ ఉన్నట్టయితే మనకు ఈ యొక్క దృశ్యాల యొక్క అంతరార్థము, వీటి యొక్క మాయా స్వరూపము మనకు అర్థమవుతుందన్నమాట. ఊరికే మనం తత్వ విచారణ చేయడం వల్ల ఆ దృశ్యాలు రాకుండా పోవు, వస్తూనే ఉంటాయి. వాటిని జయించే తత్వాన్ని మనం నేర్చుకోవాలి, జయించగలగాలి. అప్పుడే మనం తత్వం నేర్చుకునే దానికి, విజ్ఞానం నేర్చుకునే దానికి మనం ఒక స్థితికి చేరగలుగుతాం. నేర్చుకొని మనం దాన్ని అనుకరించకపోతే, దాన్ని జయించకపోతే అది సబ్జెక్ట్ సబ్జెక్ట్గానే ఉండిపోతుంది, కానీ మనకు యూజ్ కాదు అది. ఇలా మనము మన స్థితిలోనే ఉండి దృశ్యం వేరుగా చూడగలిగే స్థితికి వెళ్ళగలిగినప్పుడు, దృశ్యం లేదు అనే స్థితిని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క స్వప్న ప్రపంచం అనేది మనకు అవగతమవుతుంది. ఈ స్వప్న ప్రపంచంలో ఏర్పడుతున్న బంధాలు, అనుబంధాలు, కర్మలు అన్నీ దాటి మనము మన స్థితిలోన సహజంగా ఎల్లప్పుడూ ఉండే స్టేజ్కి ప్రతి సాధకుడు వెళ్ళగలగాలి. ఏ రూపంలోనైనా, ఏ మార్గంలోనైనా ఇది సాధ్యమే.